వెంటనే MK నాలెడ్జ్ ప్రెజెంటేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.
Hi hello viewers, మీతో షేర్ చేసుకుంటాకి ఒక మంచి ప్లేస్కి అయితే స్పాట్కి అయితే వచ్చాను. మా Vijayawada లో ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్. ఇది మంచి టైం అనమాట, ఎందుకంటే పైనుండి వరదలో నుండి వచ్చేటువంటి వాటర్ని కిందకి రిలీజ్ చేస్తున్నారు సముద్రంలోకి. సో కృష్ణానదిపై ఉన్నటువంటి లాస్ట్ బ్యారేజ్ అని కూడా మనం అనుకోవచ్చు ఈ ప్రకాశం బ్యారేజు. ఇక్కడ నుండి నీరు అనేది విడుదల చేసిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తాయి అనమాట.
విడుదల చేసిన తర్వాత
ఇక్కడ నుండి Vijayawada నుండి దాదాపు ఎనభై కిలోమీటర్లు ప్రయాణం చేసి నాగాయలంక దగ్గర ప్లస్ అవనిగడ్డ దగ్గర పులిగడ్డ దగ్గర రెండు పాయలుగా విడిపోయి సముద్రంలో కలుస్తాయి అనమాట. సో కృష్ణా నదిపై ఈ బ్యారేజ్ నిర్మించడానికి చాలా పెద్ద హిస్టరీ ఉందండి చెప్పాలంటే కనుక. ఎగ్జాక్ట్లీ ఇది గుంటూరు ప్లస్ కృష్ణా జిల్లాలో, ఈ రెండు జిల్లాలకి సాగునీరు మరియు త్రాగునీరు రెండింటికి ఉపయోగపడేటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ అని అనుకోవచ్చు. ఇది డెబ్బై నాలుగు గేట్లు నూట అరవై పిల్లర్లతో నిర్మించేటువంటి ఒక భారీ ప్రాజెక్ట్ అని అనుకోవచ్చు అనమాట. దీనికి చాలా హిస్టరీ ఉందని చెప్పాను కదా. ఎయిటీన్ థర్టీస్ అనమాట ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే eighteen thirty two thirty three ఆ టైంలో ఈ Vijayawada ప్రాంతం, గుంటూరు ప్రాంతంలో భారీ కరువు అయితే వచ్చిందనమాట. చాలా పెద్ద భారీ కరువు. ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ప్రజలలో ఫార్టీ పర్సెంటేజ్ వంటి ప్రజలు చనిపోయారు ఆ కరువు వల్ల. ఎందుకు? నీరు దొరక్క, పంట పొలాలు లేక, పాడి పంటలు లేక, ఆహారం దొరకక, దీనివల్ల చాలామంది అయితే చనిపోయారు. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్కి దాదాపు దాదాపు రెండు కోట్లు, ఆ కాలంలోనే రెండు కోట్ల ముప్పై లక్షలు దాదాపు నష్టం వచ్చింది ఇంతమంది చనిపోవటం వల్ల. సో అప్పుడు వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుని ఇక్కడ ఒక ఆనకట్ట అనేది కట్టారు. దీని తర్వాత అప్పుడు కట్టినటువంటి పాత ఆనకట్ట కూలిపోయింది కొన్ని వరదల కారణంగా. దాని తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీలో ఫిఫ్టీ త్రీ ఆ టైంలో కొత్త ఆనకట్ట, ఒక ప్రతిష్టమైనటువంటి ఆనకట్ట, ఇప్పుడు మనం చూసేటువంటి ఈ బ్యారేజ్ని అయితే నిర్మించారు. చాలా అంటే చాలా మంచి ప్లానింగ్గా, విజన్తో ఒక వంద సంవత్సరాలు పైబడి నిర్మాణం గట్టిగా ఉండేటట్టుగా అయితే చూశారు. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనకి నాగార్జున సాగర్ నుండి రిలీజ్ అయితే డైరెక్ట్గా ఇక్కడికి వస్తాయి అనమాట. చాలా అంటే వ్యూ అయితే బాగుంటుంది. మనం ఈ వ్యూని, కృష్ణానది యొక్క వ్యూని కరెక్ట్గా చూడాలంటే అక్టోబర్ నుండి మార్చి ఈ మధ్యలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లో అనేది బాగుంటుంది కదా. సో అందుకని అప్పుడు ఆ పాతకాలంలో జరిగినటువంటి సంఘటన కారణంగా అంతమంది చనిపోయారు, అంతే ఇంపాక్ట్ అయింది కాబట్టి ఈ ప్రకాశం బ్యారేజ్ అనేది అక్కడ నిర్మించారు. సో దాని తర్వాత ఈ ఆనకట్ట నుండి కృష్ణా, గోదావరి, గుంటూరు, ప్రకాశం ఈ అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పంట పొలాలకి సాగునీరు అనేది వెళ్ళటానికి ఇదే ముఖ్య కారణం అనమాట. ఇది ఒక కొండ అనుకోవచ్చు. ఈ ప్రకాశం బ్యారేజ్ అనేది ఒకవైపు సీతానగరంలో ఉన్నటువంటి సీతానగరం కొండని, ఇంద్రకీలాద్రి ఒక కొండని, ఈ రెండు కొండలకి మధ్యలో వచ్చిందనమాట. సో ఇంకా హిస్టరీ చెప్పాలంటే అర్జునుడు ఇక్కడ తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు ఇక్కడ ఒక రంధ్రం అనేది ఏర్పాటు చేశాడనమాట కృష్ణానది ప్రవహించడానికి.
సో అప్పుడు ఆ రంధ్రాన్ని బెజ్జం అని కూడా అంటారు. బెజ్జం ద్వారా కృష్ణానది ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని బెజ్జంవాడ అని చెప్పేసి కూడా అంటారనమాట. సో బెజ్జంవాడ బెజ్జంవాడ కాస్త బెజవాడగా మారింది. సో బెజవాడ అనేది పాత పేరు, ఇప్పుడు Vijayawada అనమాట. విజయానికి మారుమూలం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక హబ్ ఇక్కడ చెప్పాలంటే. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా జిల్లాలకి ప్లస్ ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రానికి ఒక one of the core point అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దది. ఇంటర్నేషనల్ విమానాశ్రయం కూడా ఇక్కడ ఉంది. బస్ స్టేషన్ కూడా ఎన్టీఆర్ పిఎన్బిఎస్ బస్ స్టాండ్ కూడా చాలా పెద్దది. సో ఇదే సీతానగరం కొండ అనమాట. ఈ సీతానగరం కొండని అటువైపు ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి కొండకి మధ్యలో నిర్మించినటువంటి ఈ ప్రకాశం బ్యారేజు. ఈ ప్రకాశం బ్యారేజు ఇదొకటే కాదు, దాని పక్కన వారధి కూడా నిర్మించారన్నమాట. ఆ వారధి అనేది హెవీ వెహికల్స్కి ట్రాన్స్పోర్టేషన్ కోసం అనేది నిర్మించారు రెండు వేల ఏడు ఆ టైంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు, వైఎస్ఆర్ గవర్నమెంట్లో. ఇది ఏంటంటే ఈ ప్రకాశం బ్యారేజీ పూర్వకాలం చెన్నై కలకత్తాకి రెండిటికి మధ్యలో ఒక నేషనల్ హైవే లాగా కూడా ఉంది. తర్వాత ప్ర ప్రకాశం బ్యారేజీ ఇంత ఫ్లోటింగ్ అనేది పెరుగుతూ ఉండగా పక్కన వారధి అనేది నిర్మించారు ప్రకాశం బ్యారేజ్ మీద ఫ్లోటింగ్ అనేది తగ్గడం కోసం. సో ఇక్కడ ఓన్లీ కేవలం నార్మల్ పీపుల్, లోకల్ వాళ్ళు మాత్రమే ప్రయాణించడానికి మంగళగిరికి ప్లస్ Vijayawada కి మధ్యలో రాకపోకల కోసం అనేది ఇది వన్ ఆఫ్ the core జోన్గా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి అమరావతి వెళ్ళటానికి కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు కూడా ఇదే హాట్ హాట్ స్పాట్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అనేది. పాడి పంటలు కానీ అన్నిటికీ నీరు అనేది ఇక్కడి నుండే వెళ్తుంది అన్ని జిల్లాలకి, ఎస్పెషల్లీ గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఒంగోలు వాటికి. చాలా అంటే చాలా బాగుంది. చాలా హిస్టరీ అయితే చాలా బాగుంది అనమాట.
ఇది కరెక్ట్ టైం.
ప్రకాశం బ్యారేజ్ యొక్క అందాలు చూస్తాకి, కృష్ణమ్మని దర్శించుకుంటాకి, ప్లస్ దుర్గమ్మని దర్శించుకోవటానికి please come and watch everyone.